హలో అండి, ఈరోజు మా ఇంట్లో టేకు పొరుటు చూడండి, ఇలా ఉంటుంది టేకు. దీన్ని కొయ్యాలండి. ముక్కలు కోసుకున్న తర్వాత చూద్దాం. టేకు చేప ముక్కలు కోసుకున్నానండి. ఇలా నీట్గా ముక్కలు కోసుకోవాలి. ఇవి ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి నీళ్లు తీసుకున్నానండి. ఇటువరకు గెడ్డేసి పైన వాటర్ పోసి ఉడకపెట్టేవాళ్ళు. ఇప్పుడు నేను గెడ్డ ఏం వేయట్లేదు, మామూలు గిన్నెలో వేసి ఉడకపెట్టేస్తున్నా. ముక్కలు వేసుకుని ఉడకపెడదాం. ఈ సొర్ర లాగానే ఉంటుందండి, సొర పొరుట్లాగానే ఉంటుంది, కానీ సొర కన్నా కూడా ఇది బాగుండిద్ది, టేస్ట్ ఎక్కువ. పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత చూపిస్తా. టేకు పొరుటికి కావాల్సినవి అండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు 4 తీసుకున్నా, అల్లం, ఎల్లుల్లిపాయలు. ముక్కలు ఉడికిపోయినాయి, దించేసుకుందాం. ఇవి ఉడికిపోయినాయి కదండి. ఈ మామూలుగా వేడి నీళ్ళు తీసేసి సన్నీళ్ళు పోసుకున్నా. ఈ ఇట్ట తోలు ఉండిద్ది పైన, ఇదంతా తీసేయాలి. ఇలా ఇది తీసేసుకోండి వేనండి, కాలుతుంది. ఇలా తోలు తీసేయటమే. మొత్తం అన్ని ముక్కలకి ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒలిసి పెట్టుకోవాలండి. ఈ మొత్తం ఒలిచేసుకున్నానండి. ఇలా కలిపేసుకుని ఈ మొత్తం ఇలా కలిపేసి దీనికి ఉప్పు కారం పట్టించి తిని చాలా అయిపోయిందని ఈరోజు తీసుకున్నాము. అమ్మ తీసుకొచ్చింది. మాకు నది ఉందండి పక్కనే, మేము రేవ్ అంటాము. ఏటకెళ్ళిన వాళ్ళు పొద్దున్న పూట తీసుకొస్తారు. అటు వచ్చిందని అమ్ముకొనిందంట. పల్లెటూరేనండి, అన్నీ దొరుకుతాయి. చేపలు రొయ్యలకి అయితే కొదవ ఉండదు, ఎప్పుడు అన్నీ ఉంటా ఉంటాయి. ఇలా కలిపి పెట్టుకున్నాను. సాల్ట్ కలుపుదాం. పసుపు, నీసు వాసన కూడా ఎక్కువే ఉండదు. కారం సరిపడా కారం. దీనికి కారం కన్నా కూడా పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుండిద్ది. కలిపేసేసి ఇలా కలపడమే. ముళ్ళు అంటే ముళ్ళుగా ఏమి ఉండవండి, ఇవి ఇలా ఉంటాయి, బొయ్కిల్లాగా ఉంటాయి. ఇవి కూడా తినేయచ్చు, ఇలా మెత్తగానే ఉంటాయి. ఇవి కూడా తినేస్తారు ఇవి కూడా. అంతేనండి. ఈ ఉప్పు కారం అన్ని సరిపడా ముందే కలిపేసుకోవాలి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇక అంతే. దాకపెట్టుకున్నానండి నూనె. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. సాల్ట్ ఏం దీంట్లో వేయట్లేదండి, దాంట్లో పొరుట్లో వేసాం కదా, ఇంకేం అక్కర్లేదు దీంట్లో. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు ఇవి బాగా వేగిన తర్వాత అవి కలపటమే. బాగా వేగిపోవాలండి ఎర్రగా. ఈ టేక్ అనేది ఎక్కువగా దొరకదండి, ఎప్పుడో ఒకసారి పడిద్ది. పడినా కూడా పెద్దవి పడతాయి, 10 కేజీల పైన ఇంకా ఎక్కువ బరువు ఉన్నాయే పడతాయి. ఇది చిన్నదే, 2 కేజీలకు ఉండిద్ది. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇది కలిపి పెట్టుకున్న టేకు పొరటిది వేసేస్తున్నా ఆయిల్లో. అంతేనండి. ఇంకా సన్న మంట మీద వేపుకోవడమే. దాంట్లో ఉన్న వాటర్ అంతా తేమంతా ఎగిరిపోయే వరకు వేపుకోవాలి. ఇంకా ఇది తిప్పుతూ ఉండాలండి, ఇది అడుగంటి పోయిద్ది లేకపోతే. సిమ్లో పెట్టేసుకుని ఇంకా వేపుకుంటామే. అంతేనండి. సన్న సెగ మీద బాగా వేపుకోవాలి. వేగింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం మసాలా పొడి కూడా కొంచెమే.
ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోయిద్ది. అడుగు అంటనివ్వకూడదండి, అడుగంటితే బాగోదు. వేగిపోయిందండి. ఈ కూర అంటే మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలాంటి పొరుట్లు అయితే మా చిన్న అబ్బాయి బాగా ఇష్టంగా తింటాడు. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, ఇంకేం వేయక్కర్లేదు. వేగిపోయిందండి, తీసేసుకుందాం. ఒక గిన్నెలో తీద్దాం. గిన్నెలోకి తీసేస్తున్నానండి, అయిపోయింది. ఇక్కడ పొడి పొడిలాడుతుంది. రెడీ అయిపోయిందండి టేకు పొరుటు.